నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 32. నభ డ్రైవ్ చేస్తున్న కార్ మెల్లగా సాగుతోంది. ఆ చీకట్లో వర్షం తన ప్రతాపాన్ని చూపిస్తోంది బాగా. వైపర్స్ ఆగకుండా విండ్షీల్డ్ మీద అటూ ఇటూ కదులుతూ నిర్విరామంగా తమ బాధ్యతని నిర్వర్తిస్తున్నాయి అలుపెరగని శ్రామికులలాగా. ఆమె ఇప్పుడు మెల్లగా పోనిస్తోంది కార్ని. నీహార్కి సరైన జోడీ దొరికినందుకు ఆమె మనసు ఆనందంతో నిండిపోయింది. ఇంతవరకు అతని హోదా చూసి అంతస్తు చూసి దగ్గరికి చేరాలన్న అమ్మాయిలకి లెక్కలేదు. అందరికీ దూరంగా ఉంటూ వచ్చాడు తన బాస్. ఇప్పుడు ఒక మొండిఘటం చూపుల వలలో చిక్కుకున్నాడు. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ దగ్గర ఆడింది ఆటగా పాడింది పాటగా పెరిగింది ఆలేహ్య అని తెలిసిపోతూనే ఉంది. కానీ ప్రేమ ప్రవాహంలో కొట్టుకుపోయి కట్టుదాటిన పిల్ల కాదు ఆమె. అతి జాగ్రత్త, అది ఆలేహ్య సమస్య. తన అమ్మమ్మ ఎందుకు ఒంటరిగా మిగిలింది, తమకి చుట్టాలెందుకు లేరు అన్న ప్రశ్నలు ఆలేహ్యకి రాకుండానే ఉంటాయా? జరగరానిది ఏదో జరిగింది తన అమ్మమ్మకి. ఆ అనుమానం మనసులో నాటుకుపోయింది ఆమెకి. ఆ భయమే నీహార్తో ఆమె అలా దురుసుగా ప్రవర్తించేలా చేస్తోందని అర్థం చేసుకోగలిగింది నభ. మనసులో ముసురుకుంటున్న ఆలోచనల్ని పక్కకి తోసి డ్రైవింగ్ మీద ఫోకస్ పెట్టింది. తన వెనుక కార్ హెడ్లైట్స్ డిమ్ అయ్యి బ్రైట్ అవ్వగానే ఎడమవైపుకు తన కార్ని కట్ చేసి ఆ కారుకి దారిచ్చింది, ఓవర్టేక్ చేసుకోవచ్చు అన్నట్టుగా. కానీ ఆమెని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఆ వెహికల్ ఆమె వెనకే ఫాలో అవ్వడం మొదలుపెట్టింది. ఆమె గుండె గుభేల్మంది. రియర్ వ్యూ మిర్రర్లో చూస్తూ తన కారు వేగం పెంచింది. వెనక కారు కూడా వేగంగా తనని అనుసరించడం తెలుస్తూనే ఉంది. సమయం రాత్రి 10 గంటలు దాటింది. సాధారణంగా అడపాదడపా తిరిగే వెహికల్స్ కూడా ఇప్పుడు రోడ్ మీద లేవు భారీ వర్షం కారణంగా. ఆమె అరచేతులు చెమటలు పట్టేశాయి. మరొక్క 5 నిమిషాలలో ధ్రువుని చేరుకుంటుందామె. అంతవరకు తను మాత్రమే సేఫ్గా ఉంటే కుదరదు. అతని కారు మీద చిన్న గీత కూడా పడకుండా తీసుకువెళ్ళాలి. మగవాళ్లు సాధారణంగా తమ వెహికల్స్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో ఆమె తన ఆఫీస్లో తన కొలీగ్స్ని చూసి తెలుసుకుంది. అందుకే చాకచక్యంగా 2 వెహికల్స్ మధ్య దూరాన్ని మెయింటైన్ చేసుకుంటూ డ్రైవ్ చేస్తోంది. డెలీషియస్ బైట్కి చేరుకోవాలంటే యూటర్న్ కొట్టాలి. రైట్ బ్లింకర్ కొంచెం ముందుగానే ఆన్ చేసి సడన్గా కారు వేగాన్ని పెంచి విసురుగా టర్న్ తిప్పి అదే వేగంతో ముందుకు సాగిపోయి వేగంగా లెఫ్ట్కి కట్ చేసి సందులో కొద్ది దూరం దూసుకుపోయి సడన్ బ్రేక్ వేసి కారు ఆపేసింది.
కీచ్మని శబ్దం చేసి ఆగిపోయింది కారు. ఇంజన్ మాత్రం రన్నింగ్లో ఉంచింది. ఆమె అంత హఠాత్తుగా లెఫ్ట్ తీసుకుంటుందని ఊహించని వెనుక కారులో వ్యక్తి స్పీడ్గా ముందుకు పోనిచ్చి ఒక 25 అడుగుల దూరంలో బ్రేక్ వేశాడు. అప్పటికే ఆమె ఆ సందులో నుంచి కారు రివర్స్ చేసి అదే రోడ్లో రాంగ్ రూట్లో వెనక్కి పోనిచ్చి క్షణాల్లో ధ్రువ్ గరాజ్లోకి కార్ని పోనిచ్చి బ్రేక్ వేసింది. తలుపులు ఆటోమేటిక్గా మూసుకోవడం గమనించలేదామె. వణుకుతున్న శరీరాన్ని అదుపులోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ స్టీరింగ్ వీల్పై వాలిపోయి కళ్ళు మూసుకుంది. బయట ఆగిన కారులోని వ్యక్తి కోపంగా కారు రివర్స్ చేసి ఎడమవైపు ఉన్న సందులోకి తన కార్ని దూకించాడు. కానీ నభ కార్ అతనికి ఎక్కడా కనిపించలేదు. కోపంగా స్టీరింగ్ వీల్ని తన పిడికిలతో కొట్టాడు. అతను అరుణ్. గరాజ్లో నభ నీరసంగా కళ్ళు మూసుకుని బలంగా ఊపిరి పీల్చి వదులుతోంది తన భయాన్ని పోగొట్టుకోవడం కోసం. ఇంతలో కిటికీ అద్దం మీద ఠక్ ఠక్ అని మునివేళ్లతో తట్టిన శబ్దం కావడంతో సీట్లో అంతెత్తున ఎగిరింది భయంతో. బయట ఉన్న ధ్రువ్ కంగారు పడద్దన్నట్టుగా సైగ చేస్తూ లాక్ తీయమన్నాడు. ధ్రువుని చూడగానే పోబోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించిన నభ చిన్నగా కేకవేసి లాక్ ఓపెన్ చేసి తన సీట్ బెల్ట్ తీసి కారులో నుంచి దూకి ఒక్కసారిగా ధ్రువ్ మెడని కరుచుకుపోయింది. ధ్రువ్ అని చిన్నగా కేక వేస్తూ ఆమె బరువంతా అతని మీద పడేసరికి బ్యాలెన్స్ చేసుకోవడం కష్టమై వెనక్కి తూలాడతను. అంటూ చిన్నగా మూలిగాడు ధ్రువ్. అప్పుడు స్పృహలోకి వచ్చింది నభ. నన్ను క్షమించండి ధ్రువ్ అంటూ దూరంగా జరగబోయింది. I'm fine అంటూ ఆమెని తన గుండెలకి బలంగా హత్తుకున్నాడు. ఆమె గుండె తూనీగ రెక్కల్లా వేగంగా కొట్టుకోవడం తెలుస్తూనే ఉంది అతనికి. శరీరంలో కంపనలు స్పష్టమవుతున్నాయి. ఏమైంది నభ? ఆమె వెన్ను నిమురుతూ అడిగాడు. ఆమె తనని ఎవరో ఫాలో కావడం, స్లిప్ ఇచ్చి తాను గరాజ్లోకి దూసుకురావడం అంతా వివరంగా చెప్పింది అతని కౌగిలిలో ఒదిగిపోతూ. ఆమె చుట్టూ అతని చేతులు బిగుసుకున్నాయి పొసెసివ్గా. That's my brave girl అన్నాడు చిన్నగా నవ్వుతూ ధ్రువ్ కొన్ని క్షణాల తర్వాత తేరుకుని. ఆమె కూడా నవ్వేసింది. కానీ ఆ నవ్వులో నెర్వస్నెస్ స్పష్టంగా తెలుస్తోంది. గరాజ్ డోర్ తీసేసి ఉంచేశారా? ఆశ్చర్యంగా అడిగింది అతనికి దూరం జరుగుతూ. నో, కార్ టైర్ల శబ్దానికి బయటకొచ్చాను, రిమోట్తో ఓపెన్ చేశాను అంటూ ఆమె చేతిని పట్టుకుని గరాజ్ లోపల నుంచి ఉన్న లిఫ్ట్లోకి ఆమెను తీసుకువెళ్ళాడు. ఆమె పీజీకి వస్తుందని, అక్కడ ఆమెను లొంగదీసుకోవాలని ఆ వర్షపు రాత్రి ఆమె కోసం లేడికై మాటు వేసిన పులిలా ఎదురు చూడడం మొదలుపెట్టాడు అరుణ్. నీహార్ హాస్పిటల్ నుంచి తిన్నగా తన ఆఫీస్కి చేరుకున్నాడు. అతనికి ఎందుకో అప్పుడే ఇంటికి వెళ్ళాలని అనిపించలేదు. మనసంతా చాలా ఎక్సైటింగ్గా ఉంది, బాధగా ఉంది. రకరకాల విరుద్ధ భావాలు అతన్ని అయోమయంలో పడేశాయి.
తన తాతయ్య చేసిన పని, పెద్దావిడ హాస్పిటల్ పాలవ్వడం, ఆలేహ్య తన మరదలు అని తెలియడం, ఆమె అది తెలియక యథావిధిగా తనని మాటలతో గాయపరచడం అన్నీ అతనికి మిక్స్డ్ ఫీలింగ్స్ కలిగిస్తున్నాయి. అంత దూరం ప్రయాణం చేసి వచ్చినా అలసట తెలియలేదు అతనికి. అంత టెన్షన్లోనూ ఒక్క విషయం అతని మనసుకు పట్టింది. ఆలేహ్య తన మరదలని అనుకుంటుంటేనే మనసంతా దూది పింజలా తేలిపోతుంది. ఆ విషయం కిరీటి అర్ణవ్లకి కాల్ చేసి చెప్పాలని అనుకున్నాడు. కానీ అప్పటికే 9 దాటిపోయింది. బయట విపరీతమైన వర్షం. తనకంటే ఒంటరితనం తప్పదు, పాపం వాళ్ళనెందుకు రొమాన్స్లో ఉండగా డిస్టర్బ్ చేయడం అని చిన్నగా నవ్వుకుంటూ తన క్యాబిన్లో కూర్చుని డైరీ తీసుకున్నాడు. సిస్టమ్ ఆన్ చేసి చకచక ఆ రోజు నభ తనకి పంపిన ఈమెయిల్స్ చూశాక డైరీ తెరిచి పెన్ అందుకున్నాడు. తనకి అంతవరకు తెలిసిన విషయాలన్నీ చాలా సిస్టమాటిక్గా రాయడం మొదలుపెట్టాడు. అతని రాత గరుడుపల్లి సంస్థానం దగ్గర ఆగిపోయింది. అది రాసి క్వశ్చన్ మార్క్ వేశాడు. ఆ తర్వాత భానురేఖ పేరు రాసి మరొక ప్రశ్నార్థకం పెట్టాడు. శంకరం దీపాంకుర్ల పేర్లు రాసి రెడ్డింక్తో ఆ పేర్ల చుట్టూ సున్నాలు చుట్టాడు. అతని బుర్రలోకి మరొక పేరు ప్రవేశించింది. తన మేనమామ ధనుష్ కోటి. ఆ పేరు రాశాడు. మరొక ప్రశ్నార్థకం. అతను చిన్నగా నిట్టూర్చి డైరీలో మరొక పేజ్లో శివం అంకుల్ తనకి చెప్పిన విషయాలని ఒక్క అక్షరం పొల్లిపోకుండా రాశాడు. అక్కడ చివరి అజ్ఞాత ఉత్తరం అని రాసి ఒక ప్రశ్నార్థకం వేశాడు. కింద సుధ పేరు, ఆలేహ్య పేరు రాశాడు. ఆలేహ్య పేరు కింద చిన్న కుక్కపిల్ల బొమ్మ వేసి హార్ట్ సింబల్లో ఆమె పేరుని బంధించాడు. అది కూడా రెడ్ ఇంక్తో. నవ్వొచ్చింది అతనికి. పప్పీ డాగ్, నాకు టీనేజ్ రోజులు గుర్తుకు తెస్తున్నావు అంటూ సీట్ వెనక్కి వాలి రిలాక్స్డ్గా కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. అతని కళ్ల ముందు ఇంతలేసి కళ్ళేసుకుని తన వైపు కోపంగా చూస్తున్న ఆలు కదలాడింది. అతని పెదవులు అందంగా విచ్చుకున్నాయి. ఆ క్షణం అతనికి అనిపించింది తన ఒంటరితనపు రోజులు అంతమైపోయాయని. తన ఆలోచనల్లో చిక్కుకుపోయిన ఆలేహ్య తనకి తోడు. మరదలని ఎలా తన దాన్ని చేసుకోవాలా అని ఆలోచనలో ఉండగా మోగింది అతని ఫోన్. ఉలిక్కిపడి ఆలోచనల నుంచి బయటికి వచ్చి విసుగ్గా ఫోన్ వైపు చూశాడు. అక్కడ అర్ణవ్ అల్లరి మొహం కనిపించగానే హుషారుగా ఫోన్ ఆన్సర్ చేశాడు. ఎక్కడున్నావు? అట్నుంచి తాపీగా వినిపించింది తన తమ్ముడి కంఠం. ఆఫీస్లో, నిహార్ హుషారుగా చెప్పాడు. ఈ టైంలో ఆఫీస్లో కూర్చుని అంత సంతోషంగా పనిచేసుకునేవాణ్ణి నిన్నే చూశానే విసుక్కున్నాడు అతను. పకపక నవ్వాడు నిహార్. అతను ఈ మధ్యకాలంలో అంత సంతోషంగా ఉండడం అర్ణవ్ చూడలేదు. స్పీకర్ ఆన్ చేసి అందరికీ వినిపించాడు అతని నవ్వు.
ఏంటి సంగతి నిహార్, ఆలేహ్య నీ ప్రేమని ఒప్పేసుకుందా? అడిగింది నర్మద. లేదుగా, ఈరోజు కొత్త గొడవ మొదలైంది అన్నాడు తమ మధ్య సంభాషణ గుర్తు తెచ్చుకుంటూ. ఆమె తనని బాధపెట్టే మాటలన్నా కానీ ఆమె తన మరదలు అన్న విషయం డామినేట్ చేసి సంతోషం కలిగిస్తోంది. తాత్కాలికంగా తన తలనొప్పి సంగతి మర్చిపోయాడు. ఇంటికొచ్చే అటు నుంచి కిరీటి అన్నాడు. ఈ వర్షంలోనా? కావేరి కంఠం వినిపించింది. ఆ రాత్రి తను ఒంటరిగా ఉండడం అసంభవమని అర్థమైపోయింది నిహార్కి. తన సంతోషాన్ని వాళ్లతో పంచుకోవాల్సిందే. మంచి డిన్నర్ పెడతానంటే వస్తా అన్నాడు నవ్వుతూ. ఇంకా భోజనం చేయలేదా? ఈరోజు నర్మద వంట ఊరిస్తూ చెప్పాడు కిరీటి. ఇప్పుడే బయలుదేరుతున్నా. చప్పున కుర్చీలో నుంచి లేచి వేగంగా బయటికి పరుగు తీశాడు నిహార్. జాగ్రత్తరా నిహార్, బీ సేఫ్ హెచ్చరించాడు అర్ణవ్ కాల్ కట్ చేసే ముందు. తర్వాత ఏమైందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.